అనుకో ఇంట్లో ఇంట్లో టైట్ వస్తేనేమో ఇంట్లో దారం ఇరికింది అని అనుకోవాలి. ఒకవేళ ఇది టైట్ రాలేదనుకో ఈడ ప్రాబ్లం ఉంటుంది.
ఉండండి.
ఫస్ట్ ఇది దీంట్లో దారం ఇరుకుతేనేమో తీయాలి, కాంట పెట్టి తీసుకోవాలి. నెక్స్ట్ ఈడ ఇంట్లో బాబిన్ డబ్బు ఉంటుందా, షటిల్ బాక్స్, అందులో దారం ఇరుకుతుంది ఇక సూది మనం ఒకవేళ ఉల్టా తొక్కినా అది దారం ఇరుక్కపోతుంది. ఇరుకపోయి ఇంట్లో ఇరుకపోతే మనకు తీయడం చాలా ఇబ్బంది అవుతుంది. మెకానిక్ షాప్ దగ్గర పోవాల్సి వస్తుంది. ఈడ పండ్లగడ్డ అంటారు దీన్ని. ఈడ ఇంట్లో పండ్లగడ్డ, ఈ పండ్లగడ్డలో దుమ్ము ఉంటుంది. కుట్టినప్పుడు మనం దారాల పోగులు అవి వెళ్తాయి కాబట్టి సోగులు అన్నీ ఇంట్లో ఇరుకుతాయి. ఇరకకుండా చూసుకోవాలి. ఇరికినా మనం తీసుకోవాలి. తీసుకుంటేనే అప్పుడు పూస కుట్టు ఆ కుట్టు రాదు మనకు. ఈడ బాబిన్లా షే బాబిన్ డబ్బాలో ఇంట్లో ఒకటే లెవెల్గా వస్తుందా రాదా చూసుకోవాలి. స్లే సేమ్ లెవెల్గా అంటేనేమో ఇది కొంచెం ఇట్లా అంటేనేమో సేమ్ లెవెల్ వస్తుంది. టైట్ అంటేనేమో ఇట్లా బట్ట గుంజుతుంది అని అంటామా మనము, బట్ట గుంజుతుంది పూస కుట్టు వస్తుంది అట్లా అంటామా. అప్పుడు ఇంట్లో చూసుకోవాలి. ఇంట్లో గిటంగా దారం ఇరుకొద్దు, ఏం ఇరుకోద్దు, ఇంట్లో గిట్ట దుమ్ము ఉండొద్దు, ఏంది ఇంట్లో నీట్గా ఉంచుకోవాలి.